Hello everyone, welcome to our channel. నేను మీ మహా మహావాక్స్ అండ్ Mahalakshmi. ఈరోజు రెసిపీ జాంగ్రీ ఎలా చేయాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఒక కప్పు మినపగుళ్ళు తీసుకోవాలి. రెండు చెంచాల బియ్యం తీసుకోవాలి. వీటిని నీళ్లు పోసి బాగా నానబెట్టుకోవాలి రెండు గంటలు. బాగా నానాయండి. ఇప్పుడు గ్రైండర్లో బాగా మెత్తగా పేస్ట్ చేసుకుందాం.
ఒక కప్పు మినపగుళ్ళు తీసుకుని బాగా నానబెట్టాను కదండి, వాటిని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. స్టోన్ గ్రైండర్లో అయితే మనకి పర్ఫెక్ట్ మెథడ్లో వస్తుంది పిండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాం. కార్న్ఫ్లోర్ అరకప్పు, ఫుడ్ కలర్ ఒక టేబుల్ స్పూన్. పాకానికి ఒక స్టీల్ బౌల్ ఒకటి తీసుకుందామండి. రెండు కప్పుల షుగర్ అయితే వేసుకోవాలి. కప్ మెజర్మెంట్స్లో అయితే రెండు కప్పులు, క్వాంటిటీలో అయితే అర కేజీ షుగర్ అయితే సరిపోతుంది. పాకానికి water two hundred M L water తీసుకుంటే సరిపోతుందండి. టూ హండ్రెడ్ ఎంఎల్ అంటే ఒక గ్లాసు వాటర్ మనకు సరిపోతుంది. మనకి పాకం అయితే రెడీ అయిందండి. తీగ పాకం అయితే వచ్చింది. ఇలా పర్ఫెక్ట్ మెజర్లో అయితే రావాలి పాకం. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. గట్టిగా వచ్చే విధంగా మిక్స్ చేసుకోవాలి. మనకి ఇడ్లీ పిండి బ్యాటర్ ఎలా వస్తుందో అలా బీట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు బాగా బీట్ చేయాలి పిండిని. ఇలా ఒక క్లాత్ని తీసుకుని మిడిల్లో హోల్ పెట్టుకోవాలి.
మనం పిండి స్ట్రక్చర్ని అయితే ఒకసారి చూసుకుందాం. చూడండి, పర్ఫెక్ట్గానే వచ్చింది మనకి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఇప్పుడు జాంగ్రీని నెమ్మదిగా వేసుకుందాం. మనం ఎక్కడైతే మొదలెట్టామో మళ్ళీ అక్కడికే వచ్చి ఆపాలండి జాంగ్రీ. అలా రౌండ్గా చుట్టుకుని చుట్టూ అలా వేసుకుంటే మనకి జాంగ్రీ అయితే చాలా చక్కగా వస్తుంది. మనకి పిండి పర్ఫెక్ట్ మెథడ్లో ఉంటే చక్కగా వస్తాయండి జాంగ్రీలు. ఇప్పుడు రెండో పక్కకు కూడా టర్న్ చేసుకుని బాగా వేయించుకోవాలి. మనకి జాంగ్రీలు అయితే చక్కగా తయారైనాయండి. వీటిని ఒక్కొక్కటి తీసుకుని పాకంలో వేసుకుందాం. ఇలా ఒక్క నిమిషం జాంగ్రీకి పాకం పట్టే విధంగా మనం దీన్ని రెండు వైపులా టర్న్ చేసుకోవాలి. వన్ బై వన్ కూడా వేసేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఇలా నొక్కు పెట్టి ఉంచుదామండి. మనకి పాకం చక్కగా పీల్చుకుంటాయి జాంగ్రీలు. ఇలా సర్వింగ్ బౌల్లోకి లేదా ప్లేట్లోకి తీసుకుందాం. మనకైతే జాంగ్రీలు అయితే రెడీ అయినాయండి. చూసారా, ఇలా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవాలి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.